Rajendranagar science fair నిర్వహించడం వల్ల విద్యార్థుల్లో సృజనాత్మకత ప్రతిభను వెలికితీయవచ్చని రాజేంద్రనగర్ ఎంఈఓ రామరెడ్డి తెలిపారు. ఈరోజు హైదర్గూడలోని టెన్నిస్ స్కాలర్స్ హై స్కూల్లో ప్రిన్సిపాల్ నాగసీత ఆధ్వర్యంలో సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రామరెడ్డి మాట్లాడుతూ, నేటి ఉరుకుల పరుగుల జీవితంలో నిరంతరం చదువుకునే విద్యార్థులు, శాస్త్రవేత్తలు వివిధ సైన్స్ విన్యాసాలు చేసి ప్రపంచంలో పేరుగాంచారని, దీన్ని దృష్టిలో ఉంచుకుని విద్యార్థులు తీరిక దొరికినప్పుడల్లా తమ నైపుణ్యాలను వెలికితీయాలని, అలాగే విద్యార్థులు సెల్ ఫోన్లు వాడుతున్నారని వాటికి దూరంగా ఉండి పుస్తకాలు చదవాలని, సెల్ ఫోన్లు కేవలం సమాచారం మేరకు ఉపయోగించాలని, ఎక్కువసేపు సెల్ ఫోన్లో సమయం గడపడం ద్వారా ముందు ముందు వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా అవుతుందని, మనకు అవసరం మేరకే సెల్ ఫోన్లో వాడాలని తల్లిదండ్రులు తమ పిల్లలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ సందర్భంగా సైన్స్ ఫేర్ నిర్వహిస్తున్న విద్యార్థులు ప్రదర్శించిన ఎగ్జిబిషన్లో ఎంఈఓ రామరెడ్డి ఈ విధంగా జరుగుతుంది, దానివల్ల ఉపయోగాలు ఏమని వారి ఆలోచన శక్తిని పెంపొందించే విధంగా వారితో మమేకమై విద్యార్థులను ఉత్సాహపరిచారు.
Twenty eighth February every year twenty eighth February రోజు జరుపుకుంటాం. దాని యొక్క ఎందుకు జరుపుకుంటున్నాం ఆ రోజే మనము ఎందుకు జరుపుకుంటున్నాం చెప్పండి ఎవరైనా? ఎవరు? సివి రామన్ గారు రామన్ ఎఫెక్ట్ కనుగొన్నారు కాబట్టి ఆ రోజు నుంచి మనం వారి యొక్క బర్త్డే సందర్భంగా నైన్టీన్ ట్వంటీ ఎయిట్ వారి యొక్క బర్త్డే నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో సివి రామన్ ఈ రామన్ ఎఫెక్ట్ కనుగొన్నాడు కాబట్టి మనం ఆ రోజు నుంచి సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. రామన్ ఎఫెక్ట్ కనుగొన్నప్పటి నుంచి వారికి నైన్టీన్ థర్టీలో నోబెల్ ప్రైజ్ ప్రైజ్ కూడా వచ్చింది ఈ రామన్ ఎఫెక్ట్ కనుక్కున్నందుకు. కాబట్టి మనం అటువంటి శాస్త్రవేత్తలను మనము ఏం చేయాలి, మీరు ఆదర్శంగా తీసుకొని వారి యొక్క స్ఫూర్తితో ముందుకు ఎదగాలి. అదేవిధంగా డాక్టర్ అబ్దుల్ కలాం గారు కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మీకు అందరికీ తెలుసు. మరి భారతదేశంలో అత్యుత్తమైనటువంటి పదవిని అలంకరించినటువంటి వ్యక్తి కూడా మరి శాస్త్రవేత్తనే. అతను జేజే థామ్సన్ ఉన్నాడు. అదేవిధంగా మన రాంట్జెన్ అనేటటువంటి ఎక్స్రే రేస్ కనుగొన్నటువంటి శాస్త్రవేత్తలు ఉన్నారు. అటువంటి శాస్త్రవేత్తల యొక్క లైఫ్ హిస్టరీ చదవండి. మీరు చదివి వారు ఏ విధంగా పైకి వచ్చిండ్రో వారిని మనం స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా మంచి మంచి లక్షణాలు అలవర్చుకుంటున్నట్లయితే కంపల్సరీ మీరు కూడా మరి ముందు ముందు ఏదో ఒక మంచి స్థానంలో ఉంటారని చెప్పి ఆశిస్తూ, మరి ఒక ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిట్స్ అందరు చూస్తే చిన్నపిల్లల నుంచి అంటే థర్డ్ క్లాస్ నుంచి ఇంచుమించు టెన్త్ క్లాస్ వరకు కూడా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి మరి మీరే సొంతంగా తయారు చేయలే, దాని యొక్క వెనకాల మీ టీచర్స్ యొక్క కృషి ఉంది, అదేవిధంగా మీ పేరెంట్స్ పేరెంట్స్ యొక్క కూడా కృషి ఉంది. కాబట్టి వారందరినీ కూడా అభినందిస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిబిట్స్ అందరూ కూడా మిగతా విద్యార్థులందరూ కూడా చూడాలని, మరి నెక్స్ట్ ఇయర్ పిల్లలంతా కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో పార్టిసిపేట్ కావాలని చెప్పి కోరుతూ, మరి ఈ చక్కటి సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.